abrahamlincoln గారు లాయర్గా ప్రాక్టీస్ ప్రారంభించిన ప్రారంభ దినాల్లో ఒక ముఖ్యమైన కేసును వాదించవలసి వచ్చింది. అప్పటికి లింకన్కు పెద్ద అనుభవం లేదు. అందువలన చాలామంది లాయర్లు కూర్చొని ఆ కేసును స్టడీ చేస్తున్నారు. వారిలో ఎడ్విన్ స్టాంటన్ అను వ్యక్తి ఉన్నాడు. అతడు చాలా అనుభవం గలవాడు. అతడు లింకన్ను చూసి, మనమందరము ఈ కేసు స్టడీ చేస్తుండగా మన మధ్యలో ఈ కోతి ఎందుకు, వాడిని బయటికి పంపించండి అన్నాడు. ఆ మాటలను లింకన్ విని ఎంతో బాధపడ్డాడు. కోర్టు రూమ్లో స్టాంటన్ చక్కగా వాదించి కేసు గెలిచాడు. అతడు వాదించిన విధానాలకు లింకన్ ముగ్ధుడయ్యాడు. లింకన్, స్టాంటన్ గారు గొప్ప లాయర్. అతడి వల్లే నేను ఎన్నటికీ వాదించలేకపోవచ్చు. అతడు ఎంతో చక్కగా వాదించాడు. అతని ముందు నేను ఎందుకు పనికిరాను? నేను మరలా న్యాయశాస్త్ర గ్రంథాలన్నీ చదవాలి అని తన స్నేహితులతో చెప్పాడు. కాలం గడిచిపోయింది. లింకన్ అమెరికా దేశానికి ప్రెసిడెంట్ అయ్యాడు. ఒక ముఖ్యమైన పదవికి అభ్యర్థిని ఎన్నిక చేయవలసి వచ్చింది. ఆ అభ్యర్థులలో తను కోతి అని తిట్టిన స్టాంటన్ కూడా ఉన్నాడు. అయితే స్టాంటన్ యొక్క జ్ఞానం తెలిసిన లింకన్ అతన్నే సెక్రటరీ ఆఫ్ వార్గా ఎంపిక చేశాడు. లింకన్ హత్య చేయబడిన తర్వాత స్టాంటన్ ఎంతో దుఃఖపడ్డాడు. నేను ఒకరోజు అతన్ని కోతి అని పిలిచాను. అయినా లింకన్ దాన్ని మనసులో పెట్టుకోకుండా నన్ను సెక్రటరీ ఆఫ్ వార్ చేశాడు. అతని ఔన్నత్యం ముందు నేను తల వంచున్నాను. లింకన్ నిజంగా చాలా గొప్పవాడు అన్నాడు.